Lokesh Infotech Institution. So guys, today మనం లైవ్ లైవ్ తీసుకోవడానికి మెయిన్ రీజన్ ఏంటి అంటే S A P F I C O S four HANA changes online new batch అనేది జూలై ఫిఫ్టీన్త్ జూలై ఫిఫ్టీన్త్న మనము న్యూ బ్యాచ్ అనేది స్టార్ట్ చేయడం జరుగుతూ ఉంది. లైక్ Accountant నుండి ఎఫ్ఐ కన్సల్టెంట్గా మారాలి అని ఏపీఆర్ తెలంగాణలో ఎవరైతే స్టూడెంట్స్ కానీ, ఎంప్లాయీస్ కానీ, లెక్చరర్స్ కానీ, ట్రైనర్స్ కానీ పదివేల శాలరీ నుంచి మ్యాక్సిమం ఎఫ్ఐసిఓ కన్సల్టెంట్గా వెళ్ళాలి అనుకున్నప్పుడు ఫార్టీ థౌజండ్ నుంచి వన్ ల్యాక్ శాలరీ తీసుకోవాలన్న ఆలోచన మీకుంటే, మీ యొక్క రెజ్యూమ్లో, మీ యొక్క లైఫ్లో sap అనేది కూడా నేను నేర్చుకున్నాను అనే ఫీలింగ్ మీకు కావాలి అనుకుంటే, రెజ్యూమ్లో ఎస్ఏపిని కూడా మీరు మెన్షన్ చేసుకోవాలనుకుంటే, ప్రజెంట్ జాబ్ చేస్తున్నప్పటి నుంచి నెక్స్ట్ జాబ్కు మీరు మారాలి అనుకుంటున్నప్పుడు SAP FICO course కూడా నేను ఎందుకు నేర్చుకోకూడదు అనే ఆలోచన ఉన్నవాళ్ళు ఈ యొక్క కోర్సులో జాయిన్ అవ్వచ్చు. టౌన్లో వర్క్ చేస్తున్నారు, సిటీ లెవెల్కి మీరు వెళ్ళాలనుకున్నప్పుడు, ఎంఎన్సీ కంపెనీలో మీరు జాబ్ చేయాలనుకున్నప్పుడు, మీ ఆలోచన తీరు మారాలనుకున్నప్పుడు, మీకు నాలెడ్జ్ అకౌంట్ సెక్షన్స్ మీద టాలీ మీదనే కాకుండా sap అంటే లార్జ్ స్కేల్ ఇండస్ట్రీస్లో ఉపయోగించే sap మీద నేను వర్క్ చేయాలి అనే ఆలోచన మీకు ఉన్నప్పుడు మీరు ఈ యొక్క కోర్సులో జాయిన్ అవ్వచ్చు. జూలై పదహైదో తారీఖు నుంచి morning session eight A M to nine A M online new batch start అవుతుంది. So guys, forty five days course duration ఉంటుంది. డైలీ క్లాస్ ఫార్టీ మినిట్స్ నుంచి వన్ అవర్ సెషన్ ఉంటుంది. జూలై పదహైదో తారీఖు నుంచి morning eight A M to nine A M new batch start అవుతుంది. ఎవరైతే
టాలీ మీద అకౌంటెంట్గా పనిచేస్తున్న వాళ్ళు కావచ్చు, ఓకే.
ఎవరైతే ఎవరైతే టాలీ మీద మీరు అకౌంటెంట్గా జాబ్ చేస్తున్న వాళ్ళు కావచ్చు, ఎస్ఏపికి కన్వర్ట్ అవ్వాలన్నా, ఎస్ఏపిలో మీరు మారాలన్నా, Accountant నుండి ఎఫ్ఐ కన్సల్టెంట్గా టెన్ టు ఫిఫ్టీన్ థౌజండ్ నుంచి వన్ ల్యాక్ శాలరీ తీసుకునే లెవెల్కి మీరు రావాలన్నా, sap సాఫ్ట్వేర్ మీ లైఫ్లో ఉండాలి అనుకున్నా మీరు ఈ యొక్క కోర్సు జాయిన్ అవ్వచ్చు. ఏపీ తెలంగాణలో TALLY LOKESH ఛానల్ మీరు బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మన యొక్క కోర్స్ని ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ తెలుసుకుంటూ మీ లైఫ్లో సక్సెస్ అవుతున్నారు, జాబ్ చేస్తున్నారు, జాబ్ తెచ్చుకుంటున్నారు, బేసిక్ టు అడ్వాన్స్ లెవెల్ వరకు నాలెడ్జ్ పెంచుకుంటున్నారు. ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ నేను పడిన కష్టాలు మీరు పడకూడదన్న ఉద్దేశంతో ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ మన తెలుగు భాషలో నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ వీడియోస్ రూపంలో మీ ముందరికి నేను షార్ట్స్ చేస్తున్నాను, లెంత్ వీడియోస్ చేస్తున్నాను, లైవ్ క్లాసెస్ జరుగుతున్న ఆన్లైన్ క్లాసెస్ మిడిల్ క్లాస్ వాళ్ళ కోసం, పూర్ పీపుల్ పర్సన్స్ కోసం, టైం లేనప్పుడు టైం ఉన్నప్పుడు నేర్చుకోవాలనుకున్న వాళ్ళ కోసం లైవ్ సెషన్సే మీకు యూట్యూబ్లో కూడా పెడుతున్నాను. అది మీరు చూసి నేర్చుకుంటున్నారు, జాబ్స్ తెచ్చుకుంటున్నారు, మీ యొక్క ఫీలింగ్ కూడా కామెంట్ రూపంలో పెడుతున్నారు. ఓకే, డన్, కాదనట్లేదు. సో ఎంతకాలం ten thousand, fifteen thousand, twenty thousand వరకే ఉండాలి. Twenty five years, thirty years, thirty five years, forty years, twenty thousand, fifteen thousand వరకే శాలరీస్ సరిపోతాయా? బట్ తక్కువ టైంలో ఎక్కువ సబ్జెక్ట్తో, ఎక్కువ నాలెడ్జ్తో రేపు రియల్ టైంలో జాబ్ వెళ్ళాలనుకున్నప్పుడు, ఎంఎన్సీ కంపెనీలో సాఫ్ట్వేర్గా మీరు జాబ్ చేయాలనుకున్నప్పుడు, అకౌంట్స్ మీద మీ గ్రిప్ పూర్తిగా కావాలనుకున్నప్పుడు మీరు టాలీ దగ్గర నిలబడితే సరిపోతుందా? లేదు కదా. సో కంపల్సరిగా మీరు ఎంఎన్సీ కంపెనీస్లో ఉపయోగించే sap సాఫ్ట్వేర్ మీరు నేర్చుకోవాలి. సో ఇక్కడ గాయస్ ఒకటి గమనించాలి, నాలెడ్జ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఆ నాలెడ్జ్తో పాటు మీరు సబ్జెక్ట్ ఎంత బాగా మీరు నేర్చుకుంటున్నారనేది ఓకే మీరు చేతుల్లో మీ యొక్క హ్యాండ్స్లో ఉంటుంది. ఇప్పుడు ఎస్ఏపిని ఎంత సింపుల్గా మీరు యూట్యూబ్లో మీరు మన యొక్క క్లాసెస్ ద్వారా కానీ నేర్చుకోవచ్చు. బట్ లైవ్ సెషన్స్లో జాయిన్ అవ్వడం వల్ల each and everything proper platform, proper learning, proper way, proper starting, proper ending అనేది ఒక వే అనేది మీకు తెలుస్తుంది. ఇప్పుడు మీరు చూసుకున్నట్లయితే ఓకే లైక్ టాలీ టాలీ సంబంధించి కానీ, sap సంబంధించి కానీ, యూట్యూబ్లో చూసుకుని నేర్చుకునే వాళ్ళకి కానీ, లైవ్ సెషన్స్లో జాయిన్ అయ్యి నేర్చుకుని జాబ్ తెచ్చుకునే వాళ్ళకి కానీ ఒక ప్రాసెస్ ఉంటుంది. లైవ్ సెషన్స్ నేర్చుకున్న వాళ్ళకి ఒక ప్రాసెస్లో, ఒక వేలో కోర్స్ని కోర్స్ లాగా నేర్చుకుంటారు, ఇన్ టైంలో జాబ్లో ఉంటారు. అదే యూట్యూబ్లో చూసి నేర్చుకునే వాళ్ళకి ప్రాపర్ వే ఉండదు, ప్రాపర్ లెర్నింగ్ ఉండదు, ప్రాపర్ టైమింగ్ ఉండదు, ప్రాపర్ నాలెడ్జ్ ఉండదు. వాళ్ళు యూట్యూబ్లో చూసి నేను నేర్చుకున్నా అనే ఫీలింగ్లో ఉంటారే కానీ ఇంటర్వ్యూస్కి వెళ్ళినప్పుడు ఎలా ఫేస్ చేయాలి అనే ఆలోచన మాత్రం వాళ్ళకి తెలియదు.
అది కేవలం లైవ్ సెషన్స్లో జాయిన్ అయిన వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. ఓకే, మీరు ఎక్కడైనా ఆల్రెడీ నేర్చుకొని ఎక్స్ట్రా నాలెడ్జ్ కోసం చూసుకోవాలనుకుంటే అప్పుడు యూట్యూబ్లో చూడాలి. కానీ మీ లైఫ్లో మీ యొక్క బీకామ్ చదివినా, ఎంబీఏ చదివినా, ఎంకామ్ చదివినా, కామర్స్ అయినా, నాన్ కామర్స్ అయినా మీరు ఎంఎన్సీ కంపెనీలోకి జాబ్ చేయాలనుకున్నప్పుడు కంపల్సరీగా ప్రాపర్ ప్లాట్ఫామ్ లెర్నింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. TALLY LOKESH యూట్యూబ్ ఛానల్లో ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ తెలుగులో ఎక్స్ప్లెయిన్ చేస్తూ రియల్ టైంలో ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా మీ లైఫ్ని లీడ్ చేసుకోవడానికి మనం ప్రాపర్ వే అనేది తీసుకొని వచ్చాం. జూలై పదహైదో తారీఖు నుంచి morning eight A M to nine A M S A P F I C O S four HANA changes online new batch start అవుతుంది. కోర్స్ ఫీజు మనకి ఫిఫ్టీన్ థౌజండ్ ఉంటుంది. ఆ ఫిఫ్టీన్ థౌజండ్లో మీకు sap సర్వర్ యాక్సెస్ ఇస్తాను. త్రీ మంత్స్ సర్వర్ యాక్సెస్ ఫ్రీగా ప్రొవైడ్ చేస్తాం. మన ఇన్స్టిట్యూషన్ నుంచి సర్టిఫికేషన్ ప్రొవైడ్ చేస్తాం. సో వీటితో పాటు లైవ్ రికార్డింగ్ సెషన్స్, ఏ రోజు క్లాసెస్ ఆ రోజు మీకు వీడియోస్ యాక్సెస్ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో తర్వాత interview questions and answers, hundred percent job assistancy. మన స్టూడెంట్స్ ఎక్కడైతే జాబ్ చేస్తున్నారో అక్కడ వేకెన్సీస్ ఉన్నట్లయితే మనం ఇమీడియట్గా వాట్సాప్ గ్రూప్ ఉంటుంది. వాట్సాప్ గ్రూప్లో కూడా మనం ఎక్కడెక్కడ వేకెన్సీస్ ఉన్నాయో అన్నీ కూడా పోస్ట్ చేస్తూ ఉంటాం. మీరు బ్యాక్డోర్ ద్వారా జాబ్కి వెళ్ళాలి అనుకున్నా కూడా మనం ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మీకు పెట్టుకునే కెపాసిటీ మీకుంటే చూపించే కెపాసిటీ మాకుంది. SAP FICO మీద ఫ్రెషర్ కానీ ఎక్స్పీరియన్స్ కానీ, ఓకే, అది కూడా నేను చెప్తున్నాను. సో Accountant నుంచి FICO Consultant అవ్వాలనుకుంటే మీకు లేట్ చేయకుండా వాళ్ళని అడగడం వీళ్ళని అడగడం కానీ కాకుండా మీ లైఫ్ మీద మీకు ఫుల్ క్లారిటీ ఉంటే, మీ యొక్క మైండ్ సెట్ మీద మీకు ఫుల్ క్లారిటీ ఉంటే ఎవరి డెసిషన్ మీరు తీసుకోవాల్సిన అవసరం లేదు, డైరెక్ట్గా మీరు జాయిన్ అవ్వచ్చు. సో ఈ ఫిఫ్టీన్ థౌజండ్లో ఇంక్లూడింగ్ అడ్వాన్స్ ఎక్సెల్ చెప్తాను, ఇంటర్నెట్ కాన్సెప్ట్స్ కూడా చెప్తాను. సో నౌకరీలో కానీ, ఇండీడ్లో కానీ, లింక్డ్ఇన్స్లో కానీ ఏ విధంగా మనం హెచ్ఆర్తో అప్రోచ్ అవ్వాలి కూడా మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఎవరైతే ప్రాపర్ లెర్నింగ్ ప్రాపర్ వేలో మీరు sap course నేర్చుకోవాలనుకుంటే మీరు నా మొబైల్ నెంబర్ కాల్ బ్యాక్ చేసి మీ యొక్క నేమ్స్ అనేది ఎన్రోల్ చేసుకోవచ్చు. ఇక్కడ అమౌంట్ టూ ఇన్స్టాల్మెంట్లో పే చేసుకోవచ్చు. ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ ఎయిట్ థౌజండ్ ఉంటుంది, second instalment remaining ten days తర్వాత పే చేయొచ్చు. ఆ ఫెసిలిటీ కూడా నేను మీకు ఇస్తున్నాను. ముఖ్యంగా ఈ వీడియో ఏంటంటే ఆల్రెడీ Accountant గా జాబ్ చేస్తున్న వాళ్ళు, సిఏ పర్సన్స్ కానీ, సిఏ రీసెంట్గా కంప్లీట్ అయిన చదువు ఎగ్జేజ్ ఎడ్యుకేషన్ కంప్లీట్ అయిన వాళ్ళు కానీ, Accountant గా టౌన్ లెవెల్లో జాబ్ చేస్తున్న వాళ్ళు కానీ, యంగ్స్టర్స్, హౌస్ వైఫ్స్, మీరు ఎంఎన్సీలో sap మీద జాబ్ చేయాలన్న ఆలోచన మీకుంటే మీరు నా మొబైల్ నెంబర్కు వాట్సాప్ మెసేజ్ చేయండి, లేదంటే కాల్ చేయండి. కోర్స్ డీటెయిల్స్ మీకు వాట్సాప్ చేస్తాను. మీకు నచ్చినట్లయితే అమౌంట్ ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ పే చేసి మీరు ఈ కోర్సులో జాయిన్ అవ్వచ్చు.
లిమిటెడ్ సీట్స్ ఫిఫ్టీన్, పదహైదు మాత్రమే ఉంటాయి. మీకు ఇంకా ఫైవ్ డేస్ టైం ఉందిలే అనే ఆలోచన లేకుండా మీరు మన ఛానల్లో చూస్తున్న వీడియోస్ ద్వారా కానీ, మన నాలెడ్జ్ పరంగా కానీ, మన కంటెంట్ పరంగా కానీ మీరు హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫై అవుతున్నారా? మీరు ఎవరు డెసిషన్ తీసుకోవాల్సిన అవసరం లేదు, ఇమీడియట్గా జాయిన్ అయిపోవచ్చు. మీ డెసిషన్ మీ చేతుల్లో ఉండాలి. So demo video, last class demo video కూడా పంపిస్తాను, అది మీరు వినండి. మీకు నచ్చితే ఇమీడియట్గా జాయిన్ అయిపోవచ్చు. లిమిటెడ్ సీట్స్ పదహైదు ఉంటాయండి. ఓకే, జూలై పదహైదు నుంచి స్టార్ట్ అవుతుంది. అడ్వాన్స్డ్ ఎక్సెల్ ఇంక్లూడింగ్ ఎక్స్ప్లెయిన్ చేస్తాం, ఇంటర్నెట్ కాన్సెప్ట్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తాం. Okay, three months free server access ఇస్తాను. లైవ్ రికార్డింగ్ వీడియోస్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో వీటితో పాటు మీకు సర్టిఫికేషన్ మన ఇన్స్టిట్యూషన్ నుంచి ఉంటుంది. బెస్ట్ రెజ్యూమ్ ప్రిపరేషన్ కూడా ఉంటుంది. ఎవరైతే accountants Tally Lokesh YouTube channel follow అవుతున్నారో ఆ అకౌంటెంట్స్ ఎవరైతే ఉంటారో, స్టూడెంట్స్ అయినా, ఎంప్లాయీస్ అయినా, లెక్చరర్స్ అయినా, ట్రైనర్స్ అయినా, హౌస్ వైఫ్స్ అయినా, మీకు ఎస్ఏపిని టచ్ చేయాలనే ఆలోచన మీకుంటే దాని గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసిన నాలెడ్జ్ నాకుంది. మీరు ఏపీ తెలంగాణలో ఎక్కడున్నా, అబ్రాడ్స్లో ఎక్కడున్నా, మీరు టాలీ కోర్సు ఏ విధంగా అయితే ఆన్లైన్లో నేర్చుకుంటున్నారో మన దగ్గర sap కోర్సు కూడా మీకు లైక్ రెజ్యూమ్లో ఉండటం వల్ల చాలా ప్లస్ అవుతుంది. ఇప్పుడు మీరు ఆల్రెడీ టాలీ యూజ్ చేస్తున్నారు మీ కంపెనీలో, వాళ్ళు sap సాఫ్ట్వేర్ కూడా యూజ్ చేయాలనుకుంటున్నారు. మీకు sap వస్తుంది అన్నప్పుడు ఆ హైక్స్ నీకే ఇస్తారు కదా. సో ఆ ఇరవై వేల నుంచి కాస్త నలభై వేలు వెళ్ళడానికి కూడా ఛాన్సెస్ అనేది కూడా మీకు ఉంటుంది. సో కాబట్టి నా యొక్క మొబైల్ నెంబర్ మీరు వాట్సాప్ చేస్తున్న వాట్సాప్లో హై పెట్టండి, కోర్స్ డీటెయిల్స్ పంపిస్తాను. సో ఎవరైతే అకౌంటెంట్గా వర్క్ చేస్తున్నారో మీరు ఎంఐసి ఎంఎన్సి కంపెనీస్లో ఎఫ్ఐ కన్సల్టెంట్గా జాబ్ చేయాలనుకుంటే నన్ను మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. మీకు ఏ డౌట్స్ ఉన్నా అడగండి, నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. తర్వాత కెరీర్ గ్యాప్ ఉందా, ఎన్ని ఇయర్స్ ఉంది కెరీర్ గ్యాప్? ఇప్పుడు డిగ్రీ కంప్లీట్ అయింది, ఎంబీఏ కంప్లీట్ అయింది, two years, three years, four years ఉన్నా పర్వాలేదండి. మళ్ళీ పూర్తిగా టెన్ ఇయర్స్, ఫిఫ్టీన్ ఇయర్స్ లేకుండా ఫార్టీ ఇయర్స్ వరకు మీరు sap కోర్సు నేర్చుకోవచ్చు. ఆల్రెడీ మీరు టాలీ మీద వర్క్ చేస్తూ ఉంటారు కదా, మీరు ఒక ఫైవ్ ఇయర్స్ ఫేక్ ఎక్స్పీరియన్స్ పెట్టుకొని దానికి తగిన విధంగా నాలెడ్జ్ మీరు గెయిన్ చేసుకొని మీరు ప్రాక్టీస్ అనేది తర్వాత ఫేక్ ఎక్స్పీరియన్స్తో జాబ్స్కు ట్రై చేయొచ్చు, తప్పేం లేదు. చాలామంది మార్కెట్లో అలాగే చేస్తున్నారు. బట్ ఆ నాలుగేళ్ళకు కావాల్సిన నాలెడ్జ్ మీరు ఎక్కువ ప్రాక్టీస్ చేయాలి. టీ కోర్స్ బాగా గుర్తుపెట్టుకోవాలి, కాన్ఫిగరేషన్లు మంచిగా చేయాలి. హండ్రెడ్ పర్సెంట్ జాబ్ అవకాశాలు మార్కెట్లో ఉన్నాయి, ఫ్రెషర్గా ఉన్నాయి, ఎక్స్పీరియన్స్గా ఉన్నాయి. సార్ ఫ్రెషర్గా జాబ్స్ లేవంట కదా, నేర్చుకుంటే నేర్చుకోవచ్చా, జాబ్స్ వస్తాయా, ఇలా చాలామంది రకరకాల ఆలోచనలు ఉంటారు. అదంతా పక్కన పెట్టండి, ట్రై చేయండి. ఎందుకుండవు, లింక్డ్ఇన్స్లోకి వెళ్ళండి, ఇండియన్లోకి వెళ్ళండి, నౌకరీలోకి వెళ్ళండి, ఎందుకుండవండి? కొన్ని వేల కంపెనీస్ కొత్త కొత్తగా తీసుకుంటారు సాఫ్ట్వేర్. సీనియర్స్ ఇద్దరు ఉంటారు, ఇంకా రిమైనింగ్ జూనియర్స్ తీసుకుంటారు కదా, తప్పేముంది?
సో నా యొక్క mobile number six three zero two five one four double eight seven, six three zero two five one four double eight seven, six three zero two five one four double eight seven. ఈ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి, లేదంటే కాల్ చేయండి. కోర్స్ డీటెయిల్స్ పంపిస్తాను, ఇండెక్స్ పంపిస్తాను. మీకు నచ్చినట్లయితే మీరు ఈ యొక్క కోర్సులో జాయిన్ అవ్వచ్చు. ఓకేనా? So mobile number six three zero two five one four double eight seven, six three zero two five one four double eight seven. Tally Lokesh YouTube channel follow అవుతున్న ప్రతి Accountant మీ లైఫ్లో sap కూడా ఒక భాగం అవ్వాల్సిందే. మీ ఎదుగుదల కంపల్సరీగా అక్కడి వరకే ఉండకుండా, ట్వంటీ థౌజండ్ వరకే ఉండకుండా మినిమం మీరు వన్ ల్యాక్ శాలరీ తీసుకునే ఆలోచనలు మీకు రావాలి. ఆ ten thousand, fifteen thousand, twenty thousand ఆగిపోకూడదు. కంపల్సరీగా మీరు వన్ ల్యాక్ శాలరీ తీసుకునే ఆలోచనలు మీకు రావాలి. సో అందుకు రిలేటెడ్ టాలీ కంటే పెద్ద సాఫ్ట్వేర్ sap. ఎందుకు నువ్వు ఎంఎన్సీ కంపెనీస్కి వెళ్ళకూడదు? ఎందుకు అకౌంటెంట్గా కానీ అక్కడ ఎఫ్ఐ కన్సల్టెంట్గా మీరు జాబ్ చేయకూడదు? అలా ఆలోచన ప్రతి ఒక్క అకౌంటెంట్కి రావాలి. ముఖ్యంగా బీకామ్ చదివిన వాళ్ళు, ఎంబీఏ చదివిన వాళ్ళు, ఎంకామ్ చదివిన వాళ్ళు, ఆల్రెడీ అకౌంటెంట్గా జాబ్ చేస్తున్న వాళ్ళు, సో స్టూడెంట్స్ అయినా, ఎంప్లాయీస్ అయినా, లెక్చరర్స్ అయినా, ట్రైనర్స్ అయినా, హౌస్ వైఫ్స్ అయినా, ఎవరైనా కానివ్వండి, తెలుగులో నీట్గా ఎక్స్ప్లెయిన్ చేసడానికి మేమున్నాం కదా. మీకు ఏ డౌట్ వచ్చినా క్లాస్లో ఎక్స్ప్లెయిన్ చేయడానికి మేమున్నాం కదా. మమ్మల్ని అడగండి, తెలుగులోనే నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాం. దాన్ని మీరు ఇంగ్లీష్లో ఈజీగా కన్వర్ట్ చేయొచ్చు. ఇంటర్వ్యూస్ వెళ్ళినప్పుడు ఎలాంటి ప్రాబ్లం అయితే ఏమీ ఉండదు. ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ మేము ఎక్స్ప్లెయిన్ చేస్తాం కదా. రియల్ టైంలో అవసరమయ్యే సబ్జెక్ట్ అంతా మేము నేర్పిస్తాం. Don't worry. Okay. So నా మొబైల్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి, లేదంటే కాల్ చేయండి. కోర్స్ డీటెయిల్స్ పంపిస్తాను. మీకు నచ్చినట్లయితే ఇమీడియట్గా జాయిన్ అవ్వచ్చు. టూ ఇన్స్టాల్మెంట్లో పే చేసుకోవచ్చు అమౌంట్. లిమిటెడ్ సీట్స్ పదహైదు, జూలై పదహైదు నుంచి స్టార్ట్ అవుతుంది. Morning eight A M to nine A M batch ఉంటుంది. So daily forty to one hour class timing ఉంటుంది, forty five days. Okay. So thank you, thank you very much. Me Tally Lokesh. Bye.